హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి morning routine. ఇంకా మార్నింగ్ సిక్స్ ఫిఫ్టీన్కి ఎలా అయితే నిద్ర లేచి ఫ్రెష్ అయ్యి ఇంకా బెడ్రూమ్లో నుండి హాల్కి వచ్చేటప్పుడైతే కృష్ణ ఫుడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అసలు ఆ ఫుడ్ కోసం అయితే అటు ఇటు అలాగ మనం డబ్బాని షేక్ చేస్తూ ఉంటే చూస్తూ ఉంటుంది. ఇంకా దానికైతే ఫస్ట్ నేను ఫుడ్ వేసాక ఏ పనైనా మొదలు పెడతాను. ఇంకా దీంతో ఆడుకుంటే మనకు వంటకి లేట్ అవుతుంది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, క్యారేజీలు కట్టుకోవాలి. ఈరోజు పప్పు చేద్దాం అనుకుంటున్నాను, అందుకే మేడపైకి అయితే వచ్చాను. ఏదైనా ఆకుకూర ఉంటే దాంట్లో పప్పులో యాడ్ చేద్దామని. పిల్లలు నార్మల్గా ఈ ఆకుకూరలు తినరు కదా, పప్పులో అయితే నేను యాడ్ చేస్తాను. ఈరోజైతే ఎర్రబచ్చలి ఫ్రెష్గా ఉంది, పైన చాలా ఎక్కువ ఉంది, అందుకే నేనైతే కావాల్సినంత అయితే కోసుకున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, ఆర్గానిక్ కదండి, అందుకని చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మీకు కూడా ప్లేస్ ఉంటే మాత్రం తప్పకుండా ఏవైనా కొంచెం సీడ్స్ అయితే వేసుకోండి. ఇంకా కరివేపాకు కూడా కొంచెం అయితే నేను తాలింపులోకి కోసుకొని ఇంకా వంటకి లేట్ అవుతుంది కదా, ఇంకైతే కిందకైతే వచ్చేసాను. ఇంకా సెవెన్ థర్టీ కల్లా అయితే వంట అయితే అయిపోవాలి. ఇంకా ఒకవైపు అయితే పప్పు పెట్టాను, ఇంకొక వైపు అయితే రైస్ పెట్టేశాను. ఈరోజు టిఫిన్ అయితే ఇడ్లీ. ఇడ్లీ పిండిలోకి అయితే కొంచెం సాల్ట్ కలిపేసుకొని ఇడ్లీ ప్లేట్లలోకి అయితే ఇడ్లీ పిండిని వేసుకున్నాను. ఈలోగా పిల్లల్ని నిద్రలేపి ఇంకా స్నానానికి పంపించాను. వాళ్ళు వచ్చేలాగైతే మనకు టిఫిన్ అయితే రెడీగా ఉండాలి. ఇంకా అందుకని స్టవ్ మీద అయితే ఇడ్లీ పాత్ర పెట్టేశాను. Tamata chutney చేస్తున్నాను. ఇంతలోకైతే పప్పు తాలింపు పెట్టుకోవాలి కదా. ఇంకా కుక్కర్ మూత కూడా చల్లారింది, తీసేసుకొని ఇంకా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, ఇంకా ఆకుకూర నేను కొంచెం తక్కువైంది సరిపోద్ది అనుకున్నాను. ఇదిగోండి పప్పు ఎక్కువైంది, ఆకుకూర తక్కువైంది. ఇలా మెదుపుకున్న తర్వాత తాలింపు అయితే వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఇంగువ, ఎండుమిర్చి, ఇంకా వెల్లుల్లి, తాలింపు గింజలు వేసేసి అయితే నేను పప్పులోకి అయితే వేసేసాను. తాలింపు అయితే అయిపోయింది. ఇంకా పప్పులోకి నంచుకోవడానికి నేను కొంచెం అప్పడాలు అయితే వేయించుకున్నాను. బాగుంటాయి అప్పడాలు పప్పులోకి కాంబినేషను. ఇంకా అప్పడాలు కూడా వేయించేసాను కదా, పిల్లలకి బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. పప్పు అన్నము అలాగే పెరుగన్నము బాక్సులు అయితే వీళ్ళకి పెట్టేశాను. ఇంకా టిఫిన్కి టైం అవుతుంది కదా, ఇంకా త్వర త్వరగా అయితే బాక్సులన్నీ ఒక సైడ్కి అయితే పెట్టేశాను. ఇంకా మా పిల్లలు అయితే ఇడ్లీ త్వరగా నచ్చరు టిఫిను, అందుకని వేడివేడి ఇడ్లీ పైన నెయ్యి ఇలా వేసేసి దానిపైన పప్పుల పొడి ఉంటుంది కదా, ఆ పప్పుల పొడి వేసిస్తే చాలా బాగా తింటారు. Tamata chutney కూడా చేశాను. మీ పిల్లలు కూడా ఇలా తినకపోతే మాత్రం ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. వేడిగా ఉన్నప్పుడే తింటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా వాళ్ళు వెళ్ళినాకైతే పిల్లల్ని పంపించాక నేనైతే టిఫిన్ తింటున్నాను. నేనైతే వాళ్ళు వెళ్ళంగానే తింటాను. మనం కూడా టయానికి తినాలి. చాలామంది ఆడవాళ్ళు అయితే టయానికి తినరు, దానివల్ల అయితే వెయిట్ గైన్ ఇవన్నీ అవుతుంటారు కదా. అందుకని నేనైతే కొన్ని రోజులుగా అయితే ఇదే పాటిస్తున్నాను. అంతకుముందు నేను కూడా పని అంతా చేసిన తర్వాతనే తినేదాన్ని. అలా కాదని చెప్పి నేను కూడా ఎయిట్ థర్టీ కల్లా మ్యాక్సిమం నైన్ లోపల అయితే టిఫిన్ అయితే కంప్లీట్ చేస్తాను. నేను కూడా వేడివేడిగా ఇడ్లీ చల్లారిపోతాయి కదా, నేను కూడా లైట్గా వేడి చేసుకొని నెయ్యి వేడి చేసుకున్నాను ఈసారి నేను. అలా వేడి చేసుకొని అయితే నేనైతే నేను సినిమా పాటలు కానీ టీవీ చూస్తూ కానీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలా కూర్చొని ప్రశాంతంగా అయితే తింటాను. మీరు కూడా అలాగే తింటారనుకుంటున్నాను. ఎంతమంది ఎలా చేస్తారైతే కామెంట్ చేయండి. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత అయితే నేను ఇంటి పని మొదలు పెడతాను. ఇంకా చూసారు కదా ఎన్ని గిన్నెలు ఉన్నాయో. ఆ గిన్నెలు చూసి భయపడకుండా తోమాలంటే బాగా ఎనర్జీ రావాలంటే నేను సాంగ్స్ వింటాను. సాంగ్స్ వింటూ తోమితే అసలు తోమినట్టు కూడా ఉండదు నాకు గిన్నెలన్నీ. అందుకని చెప్పేసి సాంగ్స్ పెట్టుకుంటూ టీవీలో ఇంకా గిన్నెలన్నీ అన్నీ అయితే కడిగేస్తాను. ఇంకా ఇడ్లీ వేసాను కదా, గిన్నెలు అందుకే ఎక్కువగా ఉన్నాయి. ఆ ఇడ్లీ గిన్నెలు ఇవన్నీ తోమేసరికి నాకైతే ఫార్టీ ఫైవ్ మినిట్సే పట్టింది. మీకు వీడియో అయితే స్పీడ్గా చూపిస్తున్నాను కానీ నాకు టైం అయితే చాలా ఎక్కువగానే పట్టింది. మొత్తానికైతే అంట్లన్నీ కడిగేసాను. ఇప్పుడైతే వాషింగ్ మిషన్ ఆన్ చేసుకోవాలి. బెడ్షీట్లు అలాగే టవల్స్ ఇవన్నీ అయితే నేను వాషింగ్ మిషన్లో వేసేసి టెంపరేచర్ వాటర్ ఉంటాయి కదా, హాట్ వాటరు ఇవన్నీ అయితే ఆన్ చేసుకుంటున్నాను. అది అయ్యేలాగైతే ఇల్లు అయితే ఊడ్చుకున్నాను. వాషింగ్ మిషన్ కూడా అయిపోయింది. బట్టలు అయితే ఆరబెట్టేసుకుంటున్నాను. ఇంకా మొన్న అయితే బాగా వర్షం పడింది కదా, ఆ రోజైతే మేడపై నుండి నీళ్ళు వచ్చేసినాయి. అంటే మెట్ల వైపు నుండి నీరు వచ్చేసాయి. అందుకని పిల్లల షూ తడిచిపోయింది బాగా. ఇంకా దా కొంచెం ఎండ వచ్చిందని వాళ్ళ షూ అయితే ఆరబెడుతున్నాను. ఇంకా నేను ఇల్లు అయితే క్లీన్ చేసుకున్నాను, మాప్ పెట్టేశాను. చూసినంతసేపు కూడా పట్టదన్నమాట, గందరగోళం చేస్తారు మా పిల్లలు వచ్చాక. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఎంతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.